Hi friends, welcome to my channel. Manohari Swamiji చెప్పినట్టు ప్లాన్ చేసి ఒక తాయెత్తుని తీసుకొచ్చి స్వామీజీ ముందు చూపిస్తుంది. ఇక మనోహరి చేతిలో ఉన్న తాయెత్తుపై స్వామీజీ చెయ్యి వేసి తన మనోనేత్రంతో చూసి ఒక్క నిమిషం షాక్ అయిపోతాడు. ఇక మీరు చెప్పినట్టే చేసి తాయెత్తుని కూడా తీసుకొచ్చాను స్వామీజీ అని అంటూ ఉంటుంది మనోహరి. ఏంటంటే మనోహరి అనామికతో కలిసి గేమ్స్ ఆడి తనని లాక్ చేసి తనని ముట్టుకునేలా చేసి అనామికలో ఉన్న ఆరు ఆత్మ ఆ తాయెత్తులోకి వచ్చేలా చేసి ఆ తాయెత్తుని స్వామీజీ దగ్గరికి తీసుకొస్తుంది. ఇక ఆ స్వామీజీ మనోహరితో ఇలా అంటుంటారు, ఈ తాయెత్తులో ఏ ఆత్మ లేదు అని అనగానే మరి ఆత్మ ఏమైనట్టు, ఆ అనామిక శరీరంలోనే ఉందా అని అంటూ ఉండగా ఒక్కసారి జరిగిందంతా మళ్ళీ గుర్తు తెచ్చుకొని లేదు, ఇప్పుడు అనామికగే ఆరుగా మారిపోయింది అని స్వామీజీ చెప్పగానే మనోహరి షాక్ అవుతుంది. ఇక అక్కడ మనోహరితో పోట్లాట తర్వాత టేబుల్ పైన పడిపోయిన అనామిక లేచి కూర్చొని ఆరులాగా మారిపోతుంది. ఆ ఇంటిని, తన తలని, తన ఒంటిని అంతా చూసుకొని ఆశ్చర్యంగా ఫీల్ అవుతూ ఉంటుంది. చిత్రగుప్తుల వారు ఏదో చెప్పడానికి ట్రై చేసినా కూడా వినకుండా పరుగు పరుగున కిందికి దిగి వస్తూ ఉంటుంది అనామిక, అదే ఆరు. అప్పుడే గేట్ ఓపెన్ చేసుకొని బాగి డల్గా లోపలికి వస్తూ ఉంటుంది. ఇక బాగిని చూసిన సంతోషంలో ఆరు వెళ్ళి గట్టిగా బాగిని హద్దుకుంటుంది. ఇక ఆరులా మారిన అనామిక ఏం చేస్తుంది? అమర్ ఆ బాగీలని కలుపుతుందా? మనోహరికి బుద్ధి చెప్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.